జరిగే ఎన్నిక నమ్మకం వర్సెస్ మోసం. పలు దఫాలు ప్రజలను మోసం చేసి, తన కుటుంబ సభ్యుల్ని మోసం చేసి, తన మోసాలకి గురి కాని రాజకీయ పార్టీలు కానీ ప్రజలు కానీ లేకుండా మరొకసారి మోసం చేయటానికి కుట్ర, కుతంత్ర, కుటిల విలువలు లేని రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న ప్రయోజనాల్ని అడ్డుకోవడం కోసం రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏర్పాటు చేసుకున్న నమ్మకాన్ని సడలింప చేయాలని ప్రయత్నం చేయడానికి తన ఉమ్మడి మేనిఫెస్టోని ఇవాళ రిలీజ్ చేశాడు. అక్కడే కూటమి కుప్పకూలింది అక్కడే కూటమి కుప్పకూలింది. ఉమ్మడి మేనిఫెస్టోలో తన ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది. మరి మూడు పార్టీలు పొత్తన్న చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు ఫోటో లేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు ఆ మేనిఫెస్టోని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఆ మేనిఫెస్టో కాపీని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అంటే అలవు కాని అలవు కాని హామీలను ప్రజలకు చెప్పడం ద్వారా ప్రజలను మోసగించి అధికారం సంపాదించాలనేటువంటి చంద్రబాబు నాయుడు ప్రయత్నానికి భారతీయ జనతా పార్టీ ఒత్తాసు పలుకుతుందా, విభేదిస్తుందా? భారతీయ జనతా పార్టీ ఇక్కడ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. పదే పదే చంద్రబాబు నాయుడు ఎంత పెద్ద మోసపూరిత మాట్లాడుతున్నాడంటే మీ భవిష్యత్తు కోసం అంటున్నాడు. ఇది పెద్ద పెద్ద బూతు మాట. ప్రజల భవిష్యత్తు కోసం అని చంద్రబాబు నాయుడు మాట్లాడటం అనేటువంటిది చాలా హాస్యాస్పదం. తన కొడుకు భవిష్యత్తు కోసం అని చెప్తే ప్రజలు ఆలోచిస్తారు. తన కొడుకు భవిష్యత్తు కోసం ఇంతమంది కాళ్ళు పట్టుకున్నా ఎన్టీ రామారావు ఆత్మశోభకి ఆత్మక్షోభకి కారణమైనటువంటి ఒక చర్య ఢిల్లీ నడివీధుల్లో తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం. అది తాకట్టు పెట్టినా చంద్రబాబు నాయుడు నిజ స్వరూపాన్ని ఇవాళ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోని ముట్టుకోవడానికి ఇష్టపడని, రిలీజ్ చేసిన ఉమ్మడి మేనిఫెస్టోని పక్కనే ఉండి ముట్టుకోవడానికి ఇష్టపడనటువంటి భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉందా, చంద్రబాబు నాయుడు అమలు కాని, అలవు కాని, అమలు చేయలేని, అలవు కాని అమలు చేయని హామీలకు హామీ ఇస్తుందా? చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోకి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమా, అనుకూలమా? ఈ రెండు స్పష్టంగా తేల్చి చెప్పాల్సినటువంటి అవసరం ప్రజా కోర్టులో వారు వారు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ప్రజలు ఇవ్వబోయే తీర్పు నమ్మకానికి ఒక తీర్పు, నమ్మకానికి ఇచ్చే తీర్పు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకున్న నమ్మకం, ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నమ్మకానికి ఇచ్చేటువంటి తీర్పు. మోసగాడు, అబద్ధమే జీవితంగా బ్రతికేటువంటి చంద్రబాబు నాయుడికి చెంపపెట్టు. ఖచ్చితంగా కూటమి కూలిపోద్ది, కూటమి కూలిపోద్ది ఓటమితో, కూటమి కూలిపోద్ది ఓటమితో. జగన్మోహన్ రెడ్డి గారు విజయకేతనం ఎగరవేయబోతున్నాడు రేపు పదమూడు జరిగేటువంటి ఎన్నికల్లో అనేటువంటిది స్పష్టం చేస్తా ఉన్నా.